తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈరోజు వచ్చేసి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులను ఏ తారీఖు నుంచి విడుదల చేస్తున్నారో మనకి ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయనున్నారు. ఇక ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎప్పటి నుంచి యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల నిధులను rythu Bharosa డబ్బుల్ని పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులు అనేది ఉండడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే పోయిన గత 3 నెలల కింద వానాకాల రైతు భరోసా డబ్బుల్ని విడుదల చేశారో అదేవిధంగా 8 రోజులలో 8,000 కోట్ల రూపాయల నిధులను మరలనైతే యాసంగి రైతు భరోసా డబ్బుల కిందగానైతే జమ చేయబోతున్నట్లు సమాచారం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిజమైనటువంటి సాగులో ఉన్నటువంటి పంట పెట్టుబడుల సాయం కింద డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వీరందరి ఖాతాలలో ఏ తారీఖు నుంచి ఎప్పటి నుంచి ఎకరానికి 6,000 రూపాయల డబ్బులు rythu Bharosa డబ్బుల్ని పంపిణీ చేయబోతుందో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి PM Kisan 21 విడత కింద 2,000 రూపాయల డబ్బులు కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి 2,000 రూపాయలు ఇంకానైతే జమ కాలేదో వారందరికీ ఆ డబ్బులు ఇంకా ఎప్పుడు ఎప్పుడు జమ అవుతాయి, ఇంకా డబ్బులు అనేది ఎప్పటి నుంచి జమ చేసే అవకాశాలు ఉన్నాయి అన్నది ఈ వీడియోలను అయితే క్లుప్తంగానైతే అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలనుకుంటున్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారులు రైతన్నలు ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేయడమే కాకుండా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తే పూర్తి స్థాయి సమాచారం అనేది అర్థమవుతుంది. సో వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసి కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. సో పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లో అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులు ఎవరైతే పంట పండిస్తారో, సాగు చేస్తారో, ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకైనా పంట పండిస్తారో వారందరికీ ఎకరానికి 6,000 రూపాయల యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ డిసెంబర్ నెల చివరి ఆఖర్ల నుంచి మనకి యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక అప్పుడు పంపిణీ చేసినట్లుగానే వానాకాల సీజన్లో జమ చేసినట్లుగానే ఒకేసారి రైతుల ఖాతాలలో దాదాపు మనకి 8,000 కోట్ల రూపాయల నిధులు అవి అన్ని జిల్లాలలో రైతులకు విడతల వారీగా ఎకరం నుంచి 4 ఎకరాలు, 5 ఎకరాల నుంచి 8 ఎకరాలు విడతల వారీగా 9 రోజులలో మరలనైతే 8,500 కోట్ల రూపాయల డబ్బులనైతే ఖాతాలలోనైతే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో ఎవరికైతే కేంద్ర ప్రభుత్వం జమ చేసినటువంటి పిఎం కిసాన్ 21 విడత కింద 2,000 రూపాయల డబ్బులు అనేది జమ కాలేదు, వారందరికీ పిఎం కిసాన్ డబ్బులు తిరిగి జమ కానటువంటి రైతుల ఖాతాలలో మనకి దాదాపు ఈ నెల చివరి ఆఖరిలోపు, డిసెంబర్ నెల చివరి ఆఖరిలోపు ఆ పిఎం కిసాన్ డబ్బులను కూడా పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ఇక డబ్బులు జమ కావాలంటే తప్పకుండా కేవైసీ అప్డేట్స్ అనేది, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది మీరైతే చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఈ పిఎం కిసాన్ డబ్బులు కానీ యాసంగి రైతు భరోసా డబ్బులు కానీ జమ చేసిన వెంటనే ఖాతాలోనైతే జమ అవుతాయి. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.